మనము మన మార్గాల ప్రకారం, మన తలంపుల ప్రకారం, మనం ఎంచుకున్న జీవితంను బట్టి జీవిస్తాం. కానీ మనము మన యొక్క జీవితాన్ని దేవుని చేతికి అప్పగిస్తే, దేవుని మార్గాల్లో నడిపించుకుంటే ఆ యొక్క జీవితం వేరుగా ఉంటుంది, వ్యత్యాసంగా ఉంటుంది. అందుకనే దేవుడు ఈ గ్రంథంలో మాట్లాడుతున్న మాట, ఆకాశములు భూమికి పైన ఎంత ఎత్తుగా ఉన్నవో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నాయి. నా ప్రియమైన సహోదరులారా, దేవుని మాట ఒక మనిషి దగ్గరికి రాగానే అది వర్షం వలె, హిమము వలె, అనగా మంచు వలె భూమి మీద పడితే ఏ విధంగా అయితే భూమి ఫలిస్తుందో ఒక మనిషి జీవితం ఫలిస్తుంది. వర్ధిల్లుతాడా మనిషి? దేవుని మాటను తీసుకున్న మనిషి చరిత్రలో నిలిచిపోతాడు. ఆయన ప్రత్యక్షతలు మన దగ్గరికి వచ్చినప్పుడు, ఆ ప్రత్యక్షతలు మనం మనం రిసీవ్ చేసుకున్నప్పుడు, మనం తీసుకున్నప్పుడు మనము వర్ధిల్లుతాము.